Welcome to life T V Telugu. ఏ రిలీజియన్లో అయినా భగవంతుని మనసారా నమ్మే వాళ్లకు ఆయనే వెంట ఉండి కాపాడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ జీసస్ను తప్ప మరో వ్యక్తిని నమ్మని ఒక క్రిస్టియన్ తనను ఆ శివుడే కాపాడాడని చాలామందికి చెప్పుకున్నాడు. ఆయన ఎవరో కాదు, బ్రిటిషర్ల రూలింగ్లో ఇండియాలోని malva లో ఆర్మీ ఆఫీసర్గా పనిచేసిన లెఫ్టినెంట్ colnol martin. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయన afgun తో యుద్ధానికి వెళ్ళాడు. ఆయన తిరిగి వస్తాడో రాడో అని భార్య తెగ బాధపడిపోయేది. అందుకే వీలైనంత ఫ్రీక్వెంట్గా తన సమాచారాన్ని భార్యకు వర్తమానం పంపుతూ ఉండేవాడు. కానీ ఎక్కువ రోజులు జరుగుతున్న ఆ యుద్ధంలో కొన్ని రోజులకు భార్యకు ఎలాంటి ఉత్తరాలు అందలేదు. ఆమె తన భర్త చనిపోయాడేమో అని టెన్షన్తో తిండి నిద్ర మానేసింది. ఒకరోజు హిమాచల్లోని baidyanath ఆలయం మీదుగా వెళుతుండగా మంత్రాల శబ్దాలు వినిపించాయి. లయబద్ధంగా బ్రాహ్మలు పఠిస్తున్న మంత్రాలకు అట్రాక్ట్ అయిన ఆమె అక్కడికి వెళ్ళింది. ఆమెలోని టెన్షన్ను గ్రహించిన పూజారులు విషయాన్ని ఆరా తీశారు. ఒక సలహా ఇచ్చారు. పరమశివుణ్ణి ప్రార్థించి ఆయనపై భారం వేయమని సూచించారు. కానీ ఆమె తన భర్త తిరిగి వస్తే గుడిని అభివృద్ధి కూడా చేస్తానని దండం పెట్టుకుంది. ఆ మర్నాడే ఆమెకు భర్త నుంచి లెటర్ వచ్చింది. ప్రత్యర్థులు తమను చుట్టుముట్టారని, ఇక వాళ్ళు చంపేస్తారని భావించిన సమయంలో ఒక భారతీయ యోగి వచ్చాడని, పొడవైన జుట్టు, నీలిరంగు శరీరం, మూడు కొనలు తేలిన ఆయుధంతో భారీకాయుడై తన పక్షాన అతను నిలబడ్డాడని చెప్పాడు. బాహుబలి లాంటి అతన్ని చూసి ప్రత్యర్థులు వెనుదిరగటంతో తాను సేఫ్గా ఉన్నట్టు ఈ లెటర్ రాస్తున్నట్టు చెప్పాడు. ఆమెకు విషయం అర్థమైంది. యుద్ధం నుంచి martin తిరిగి రాగానే ఆయనతో కలిసి baidyanath టెంపుల్కి వెళ్ళింది. martin అక్కడే పెయింటింగ్ రూపంలో ఉన్న ఒక ఉగ్రశివుడి రూపం చూశాడు. అతన్నే తాను యుద్ధరంగంలో చూశానని, అదే ఆకారం, అదే జుట్టు, అదే శరీరంతో ఉన్నాడని, త్రిశూలం లాంటి ఆయుధాన్ని చేతపట్టాడని భార్యకు చెప్పాడు. అంటే తనను కాపాడింది శివుడే అని భావించి ఆలయ అభివృద్ధికి తమ వంతుగా ఆర్థిక సాయం చేశాడు. అప్పటికి టెంపుల్లో ఉన్న రిపేర్లన్నీ చేయించి అనేక ఫెసిలిటీస్ కల్పించారు ఆ దంపతులు. baidyanath ఆలయం కోసం వాళ్ళు చేసిన సేవకు గుర్తుగా ఇప్పటికీ ఒక శిలాఫలకంపై వాళ్ళ పేర్లు చెక్కి ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే live tv teluguను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.